హలో అందరికీ, ఇక్కడ నేనేం చేస్తున్నానని చూస్తున్నారా? bringraj మొక్కను వెతికి తెంపుతున్నామండి. సో తెలుసు కదా మీకు, bringraj అంటే గుంట గరగర. ఇది పొలం గట్టు పొలాలలో ఉంటుంది. దీన్ని కనిపెట్టడం కూడా కొంచెం కష్టం. ఇలాంటిదే సేమ్ ఇగో కింద ఉంది కదా ఆ చెట్టు, ఇవి అవి సేమ్ ఉంటాయి పూలు, కానీ అది వేరు ఇది వేరు, కొంచెం చూసి తెంపాలి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ బ్లాక్ ఉంటుంది. సో ఈ కాలంలో ఇప్పుడున్న పొల్యూషన్, ఇప్పుడున్న టెన్షన్స్, ఇప్పుడున్న ఈ వాతావరణానికి జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. బట్టతల అనేది కామను. కొత్త జుట్టు రావడం కష్టమే, కానీ ఉన్న జుట్టును కాపాడుకోవడానికి మాత్రం ఇది పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. బయట అమ్మే అవన్నీ ఫేక్ అండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఇట్లా న్యాచురల్ థెరపీయే మీరు ట్రై చేయండి న్యాచురల్గా. సో వీడియో అయితే మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది.
ఓన్లీ ఆకులు తెంపుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకుంటే మేమేమో ఇప్పుడు వేర్లతో సహా ప్రిపేర్ చేస్తున్నాం. వేర్లలోనే టేస్ట్ ఉంటుందని మా సరిత చెప్పింది, అందుకే పోషకాలంట.
పోషకాలు ఎక్కువ ఉంటాయి.
మంచిగా కడిగినాం, శుభ్రంగా కడిగి కాసేపు ఆరబెట్టినాం ఎండలో, వాటర్ లేకుండా. ఇప్పుడేమో దీన్ని కట్ చేస్తాను. కట్ చేసి కొబ్బరి నూనెని ఇప్పుడు వేడి చేస్తాం. ఆయిల్ బాగా వేడైంది, ఇప్పుడు వేసేస్తానా. అమ్మో, ఈ ఆకులన్నీ దాంట్లో ఉడికి ఉడికి బ్లాక్ కలర్ అవుతాయి, బొగ్గు బొగ్గు అవుతాయి. బొగ్గు బొగ్గు అయ్యే వరకు ఉంచినాక తర్వాత వడబోసుకోవాలి. దీంట్లో మనం కరివేపాకు కలుపుకోవచ్చు, మెంతులు కలుపుకోవచ్చు, ఇంకా గోరింటాకు కలుపుకోవచ్చు, ఇంకా మందార ఆకులు లేకుంటే ఎర్ర మందార పువ్వులు రెక్కలు కూడా కలుపుకోవచ్చు, మన ఇష్టం.
ఉమ్.
పట్టిందా సరిత?
ఉమ్.
చూడండి, ఇగో ఆయిల్ మంచి గ్రీన్ కలర్ లో అయింది. ఇదేమో మంచిగా మాడింది, ఇక బంద్ చేయడమే. నాకు ఇది చూస్తే పుదీనా పచ్చడి గుర్తుకొత్తాను సరిత, నూరుకొని తినబుద్ధి అవుతుంది. ఇక బంద్ చేసినాం. ఇది చల్లారినాక దీన్ని వడగట్టి పెట్టుకోవడమే.
గాజు సీసాలో స్టోర్ చేసి.
ఆ గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి చల్లగైనాక.
ఉమ్.
బంద్ చేసేసిన, కట్ చేసి.
సో ఇక వడబోసేసుకున్నానండి. ఎలా ఉందో చూడండి. ఇక నేను నెత్తికి పెట్టుకుంటున్నాను. దాన్ని చూస్తే నాకు మందు గుర్తుకొస్తుంది, <laughs> నెత్తికి పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత తల స్నానం చేసుకోవడమే. ఇవి నేను ముందు రోజు నైట్ పెట్టేసుకుంటున్నాను, మరుసటి రోజు తల స్నానం చేస్తా. ఆయిల్తో నా ఫేస్ ఎలా ఉంది? క్యూట్గా ఉంది కదా.